ఈ రోజు జరిగిన కౌంటింగ్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చవిచూడడం చాలా ఆశ్చర్యం కలుగుతోంది. ఎందుకంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మాట్లాడుతూ మహిళలకు, అవ్వాతాతలకు, విద్యార్థులకు, రైతులకు ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షలు పెంచడం, కోట్లాది మంది పేద ప్రజలకు డిబేట్ ద్వారా రెండు లక్షల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని, గతంలో ఏ ముఖ్యమంత్రి గాని దేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఇన్ని సంక్షేమ పథకాలిచ్చినా దాఖలాలు లేవు. అప్లికేషన్ పెట్టకుండా, ఆఫీసుల చుట్టూ తిరగకుండా, లంచం ఇవ్వకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళల అకౌంట్లో చెప్పిన టయానికి వేయడం జరిగిందని, రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల్లో ఎలక్షన్లకు ముందిచ్చిన హామీలన్నీ నవరత్నాల కార్యక్రమాల ద్వారా తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయడం జరిగిందని, రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు గారు ఆరు వందల అరవై హామీలిచ్చి ఏ ఒక్కటి పూర్తి చేయలేదని, కానీ ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పిన ఆరు హామీలు పెన్షన్ నాలుగు వేలు, మూడు నెలల వెయ్యి రూపాయల ప్రకారం ఏడు వేల రూపాయలు ఇస్తామని, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని, బస్సులో మహిళలకు ఫ్రీ సర్వీస్ చేస్తామని, ప్రతి కుటుంబానికి ప్రతి నెల రెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం, నిరుద్యోగ భృతి, బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పడం జరిగిందని, ఇంతకుముందు జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలకు రాష్ట్రం శ్రీలంక అవుతుందని అన్నారని, ఇప్పుడు ఇంత పెద్ద మొత్తంలో సంక్షేమ పథకాలు ఎలా ఇస్తారని రాబోయే రోజుల్లోనే ప్రజలకు తెలుస్తుందని, ఓటమిని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంగీకరిస్తుందని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రజలకు అండగా ఉంటామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగిందని, కావున ప్రజలు ఎవరూ నిరుత్సాహపడవలసిన అవసరం లేదని పి నాగార్జునరెడ్డి అన్నారు.
ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఓటమి చవిచూడడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎల్ ముఖ్యమంత్రి కాకముందు ఆయన పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలను నవరత్నాల కార్యక్రమంలో భాగంగా ఆయన ఇరవై నాలుగు రకాల సేవలను తీసుకురావడం, అవన్నీ కూడా డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద ప్రతి ఒక్క మహిళ తల్లుల అకౌంట్లలో డబ్బులు పడ్డం, ఎక్కడ కానీ లంచం లేకుండా, రికమెండేషన్ లేకుండా, అప్లికేషన్ లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. దేశంలో కానీ గతంలో ఇక్కడ పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు కానీ ఎవ్వరూ చేయని విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తే, ఈ రోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు నిజంగా చూస్తూ ఉంటే నిజం చెప్పి నిజాయితీగా హామీలను నెరవేర్చినటువంటి వ్యక్తికి విలువ లేదని చెప్పే పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రి అయిన ముందు ఆరు వందల అరవై హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా పూర్తిగా నెరవేర్చలేకపోవడం, మళ్ళీ ఈరోజు మళ్ళీ ఆయన అనేక హామీలు ఇవ్వడం, అందులో ప్రధానమైనటువంటి మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఈ మూడు నెలలు కలిపి ఏడు నెలలది కూడా ఇచ్చేస్తానని నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే చెప్పడం, ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం చెప్పడం, మరి అదేవిధంగా ప్రతి సంక్షేమ పథకాలన్నీ కూడా నేను చేస్తాను, బస్సు ఫ్రీ అని చెప్పడం, ఆరు వాళ్ళు స్కీమ్ పథకాలన్నీ చెప్పడం, గతంలో మన జగనన్న చేస్తున్నటువంటి ఈ పథకాలకే శ్రీలంక అయిపోతుందని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు గారు ఈ రోజు ఈ పథకాలకు డబ్బులు ఎక్కడి నుంచి చేస్తావు, ఏ విధంగా ఇస్తావు, ఇదంతా ప్రజలకు మోసం చేసే పద్ధతి తప్ప ఇంకొకటి కాదు. తొందరలోనే ఆరు నెలల్లోనే మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుస్తారు, ఎంతవరకు చేస్తారనేది కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే నేను ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా చెప్తున్నాను, అడుగుతున్నాను, అయ్యా మీరు గత పద్నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారిని చూశారు ఉద్యోగస్తులుగా, ఈ రోజు మళ్ళీ ఆయన నమ్మి మీరందరూ కూడా అట్లా ఓట్లు వేయడం జరిగిందనేది పోస్టల్ బ్యాలెట్ ద్వారా తెలుస్తా ఉంది. కాబట్టి ఏదైనా సరే భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏది చెప్పినా కూడా చేయగలిగిందే చెప్తారు కానీ చేయలేనిది చెప్పడు. ఈ రోజు నిజంగా చెప్పాలంటే చాలా బాధాకరమైన విషయం. ఇన్ని పథకాలు చేసి ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలు తీసుకొని వచ్చేసి, మరి ప్రతి ఒక్క స్కీమ్ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చేసి, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చేసి ప్రజలకు ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉండే విధంగా చేస్తే ఈ రోజు ప్రజలు ఆయనకు ఇచ్చినటువంటి తీర్పును చూస్తే నిజంగా బాధ. మళ్ళీ అదేవిధంగా మా ఇది మంచి పని చేసే వాళ్లకు కాలం లేదు, మాటలు చెప్పే వాళ్ళకి కాలం ఉంటుందని చెప్పేసి అని, ఇది కలియుగం కాబట్టేసి మళ్ళీ మాటలు చెప్పే వాళ్ళకి జరుగుతుందని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా, ఎందుకంటే చాలా సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉండి ఇప్పుడు ఈ విధంగా నలభై సంవత్సరాల రాజకీయ అనుభవంలో ఇప్పుడు ఈ విధమైన పరిస్థితి గతంలో ఎన్నడూ చూడలేదు. కానీ పరిస్థితి ప్రజలకు అందరికీ కూడా నిదానంగా అర్థమవుతుంది. సరే, ప్రజా తీర్పు ఇచ్చినందుకు మేము కూడా దానికి ఓటమికి గౌరవ మేము కూడా గౌరవిస్తున్నాం. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ ప్రజల్లోనే ఉంటుంది. ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలపైన పోరాటం చేసేదానికి మేమంతా సిద్ధంగా ఉంటాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉంటారని నేను ప్రభుత్వ సలహాదారుగా నాగార్జున రెడ్డి గారు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.